నీకేం చెప్పినా? ఇట్లా పెట్టుకో. ఇంగో మంచిగా.
మొన్న ఎట్లా వచ్చింది అట్లా.
సిగ్గుపడకు, అట్లా కాదు. ఇంగో చెయ్యి ఇట్లా పెట్టు. ఇట్లా గట్టిగా అంతే. ఇంగో ఇట్లా వస్తుంది అను, వస్తుంది మంచిగా. ఇంగో ఇది చూడు. ఓన్లీ ఇది ఒక్కటే తెరవాలి ఇక్కడ మధ్యలో, ఈ మధ్యలోనే తెరవాలి. ఇంగో ఇట్లా ఇట్లా పెట్టు మొత్తం. అను. ఈ ముయ్యాలి, రెండు ముయ్యాలి ఇక్కడ సైడ్లకి. అను గట్టిగా మంచిగా. వస్తుంది ఇంకా, ఇంకా మంచిగా అట్నే అను.
మొన్న వచ్చింది నాన్న నీకు, ఇప్పుడు కూడా వస్తుంది.
అట్లా ఇట్లా నువ్వు చేతులు తీయ. ఇప్పుడు ఇట్లాను. ఇప్పుడు ఊదు. ఊదు. ఇట్లా పెట్టు. ఇంగో ఈ సందు ఉందా, ఈ సందులోంచి గాలి రావాలి, ఈ సైడ్లోంచి కాదు, ఈ సందులోంచి రావాలి. కొంచెం తెరు. అట్నే అనొద్దు, చిన్నగా ఊదాలి. చిన్నగా వస్తుంది, చిన్నగా నాన్న. అట్లనే నువ్వు నవ్వకు.
అట్లా కాదు. జేజకి దండం పెట్టుకో, ఊదు. శివయ్య నాకు మంచి ఊద రావాలి అని చెప్పు. మంచిగా. శంఖం. ఊద రావాలి. నీకు వినిపించాలి.
వినిపించాలి.
ఈడ చేతుల్ది. ఇప్పుడు వస్తుంది. అట్నే నువ్వు అని ఇట్లా అంటున్నావు చిన్నగా. ఇంకా ఇట్లా ఆగు జర ఆగు. సరేలే, ఇంకా రాదు.